అసలు వాళ్ళకి బ్లడ్డే ఉండదు మరి తింటారో తినరో తెలియదు అంటే ఒకప్పుడు ఫ్యామిలీలో అందరూ తిన్న తర్వాత తినే సాంప్రదాయం ఉంది ఇప్పటికీ కూడా కొంతమంది అలా పాటిస్తున్నారు అండ్ కొన్ని ఫ్యామిలీస్లో ఏంటంటే పిల్లలకి పెట్టేశాము హస్బెండ్కి పెట్టేశాము ఇంకా ఏదో ఉన్న పచ్చళ్ళతోనో పెరుగుతోనో తినేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళల్లో న్యూట్రిషన్ కూడా లోపించే అవకాశాలు ఉన్నాయి దానివల్ల కూడా రక్తహీనత వచ్చే అవకాశాలు ఉన్నాయి మరి ఇవి కాకుండా ఇంకా మహిళల్లో ఈ రక్తహీనత ఎదుర్కోవడానికి ఈ సమస్యకి అసలు ఎందుకు వస్తుంది ప్రధాన కారణం ఏంటి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలను డిస్కస్ చేద్దాము ప్రస్తుతం మనతో యోగా థెరపిస్ట్ ఇంకా న్యూట్రిషనిస్ట్ డాక్టర్ ఓం ప్రకాష్ వర్ణ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం నమస్తే సార్ ఇంతకుముందు కల్చర్ ఉండేది ఇప్పుడు అందరిలో అవేర్నెస్ వచ్చింది మంచిగానే ఫుడ్ తీసుకుంటున్నారు బట్ అయినప్పటికీ కూడా వందలో ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలకి అనుకోవచ్చు మహిళలకే అనుకోవచ్చు ఏదో మ్యారేజ్ అవ్వకముందు కానీ మ్యారేజ్ తర్వాత కానీ చాలా బ్లడ్ పర్సంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది అండ్ ఎప్పటికప్పుడు బ్లడ్ టెస్ట్లు అని చెప్పి ఇప్పుడు ఒక పెళ్ళి ఒక టెన్ ఇయర్స్ ఉన్నవాళ్ళు ఇప్పుడు ఏదో ఒకటి నన్నతగా ఉంటుందని హాస్పిటల్ చుట్టూ చుట్టూ తిరుగుతూనే ఉంటారు అసలు ఎందుకు వస్తుంది రక్తహీనత అనేది మనం ఫుడ్ హ్యాబిట్స్ మంచిగా తీసుకున్నా కూడా వస్తుందని కంప్లైంట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు మెయిన్ రీజన్స్ ఏంటి దీనికి అంటే బేసిక్గా చూసినట్టయితే నేచర్లో వెమెన్లో బాడీలో మెన్తో కంపేర్ చేస్తే హాఫ్ లీటర్ బ్లడ్ ఎక్కువ ఉండాలి ఎక్కువ ఉండాలి ఎక్కువ ఉండాలి అంటే మెన్ కిజ్ గా ఫైవ్ లీటర్స్ ఉంటే కి అండ్ హాఫ్ లీటర్స్ ఉండాలి ఓకే ఓకే సో మనం ఒక్కొక్క రీజన్ లోకి వెళ్ళిపోదాం ద వెరీ ఫస్ట్ రీజన్ వచ్చేసి ఈ మధ్యలో మనం చాలా సివియర్ గా మాట్లాడుకునే ఈ పీసీఓడి ఓఎస్ తో పాటుగా ఈ మధ్యలో ఇంకొక సివియర్ ప్రాబ్లం ఉంది తెలుసా మీకు మెనరీజియా అంటే మెనరీజియా అంటే ఏమవుతుందంటే ఎస్పెషల్లీ వెమెన్ లో మెన్స్ట్రల్ సైకిల్ ఎక్సెస్ ఆఫ్ బ్లడ్ ఫ్లో ఎక్సెస్ ఆఫ్ బ్లడ్ ఫ్లో ఎక్సెస్ అంటే నార్మల్గా కాదు మనం ట్యాప్ ఆన్ చేస్తే వాటర్ వస్తుందా అలా బ్లడ్ ఫ్లో అయిపోతుంది అది పిసిఓడి వల్ల వస్తుంది కదా వల్ల వస్తుంది అంటే ఈ అంటే నేను చెప్పేది ఏంటంటే దీని వల్ల బ్లడ్ పర్సెంటేజ్ జాయిన్ అయ్యారు సేమ్ ఇదే ఇష్యూస్ తో సో మనం విత్ ఇన్ త్రీ మంత్స్ లో సార్ట్ అవుట్ చేసేసాం అనమాట సో ఎక్సెస్ అంటే నార్మల్ గా ఉండదు డైలీ టెన్ ట్వెల్వ్ ప్యాడ్స్ వాడేసి ఉంటారు అనమాట అంత హారిబుల్ గా జస్ట్ ఇమాజిన్ చేయండి అంటే త్రీ డేస్ లో అంత బ్లడ్ వెళ్ళిపోతే రైట్ ఎంత లాస్ అవుతుంది బ్లడ్ రైట్ అండ్ హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ విషయానికి వచ్చేసరికి ఫోర్టీన్ పర్సెంటేజ్ ఖచ్చితంగా విమెన్లో ఉండాలి ఓకే సో ఈ బ్లడ్ లాస్ అవ్వడం ప్లస్ బ్లడ్ పర్సెంటేజ్ తక్కువ ఉండడం హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ తక్కువ ఉండడానికి రీజన్ ఏంటి అంటే ఫస్ట్ రీజన్ ప్రాపర్గా డైట్ తీసుకోకపోవడం ప్రాపర్ డైట్ ప్రాపర్ డైట్ అంటే మన విలేజ్లో కల్చర్లో చూస్తే మన కర్రీస్ లో చక్కగా పెరట్లో పండించిన చిక్కుడుకాయలు ఇంటి ఎదురుగానే ఆకుకూరలు అన్ని పెట్టేస్తూ ఉంటారు అంటే ఆ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఉంటాయి కదా దాంట్లో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది మన తోటకూర తీసుకోండి పాలకూర తీసుకోండి రైట్ ఈ అన్ని కూరలు అంటే ఎంత డార్క్ కలర్ ఉంటే అంత ఐరన్ ఎక్కువ ఉంటుంది అనమాట సో ఈ సిటీ హడావుడి లైఫ్ లో అసలు వంటదే సరిగా చేయరు రైస్ పెట్టేసుకుని రైస్ కుక్కర్లో కర్రీస్ బయట నుంచి తెచ్చుకుంటారు కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకుంటారు సో ఆ కర్రీలో వాడు ఏం చేస్తాడో తెలియదు అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక కప్పు రైస్ తీసుకుంటే ఒక కప్పు గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ తీసుకోవాలి రైట్ మంచి పాలు తాగాలి అసలు ఇప్పుడు మంచి పాలు కంప్లీట్ అడల్టేషన్ అది ఎక్కడ అమ్ముతారు సార్ అని అడుగుతారు ఎక్కడ దొరుకుతాయి లింక్స్ చెప్తారా సార్ ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతారు రైట్ మీరు అందరికి ఎగ్జాక్ట్ గా ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ అమ్ముతారని అడుగుతారు అనమాట సో అవన్నీ మన వడి కన్సే మన డైలీ రొటీన్ నుంచి కనుమరుగు అయిపోయాయి రైట్ సో ఏదో పన్నీర్ పాలక్ అని చెప్పాను లేదా పన్నీర్ బటర్ మసాలాను ఏదో అడల్ట్ రేటెడ్ అంటే ఇప్పుడు పన్నీర్ అంటే సార్ పన్నీర్ అసలు చీజ్ ఒకటి పన్నీర్ ఒకటి ఏ షాప్ లో చూసిన ఉంటుంది మరి అంత మిల్క్ ప్రొడక్షన్ పోవడం వల్ల రైట్ మన బాడీలో అంటే ఎస్పెషల్లీ విమెన్ బాడీలో ఐరన్ పర్సెంటేజ్ తగ్గుతుంది అంటే మనం సైంటిఫిక్ గా చూసినట్లయితే ఈ హిమోగ్లోబిన్ అనేది నథింగ్ బట్ ఇట్స్ అన్ ఐరన్ ప్రోటీన్ ఓకే ఆ ప్రతి హిమోగ్లోబిన్ మాలిక్యూల్ లో ఫోర్ ఐరన్ మాలిక్యూల్స్ ఉంటాయి సో మనం తీసుకునే ఫుడ్ లో ప్రాపర్ గా ఐరన్ ఉంటే అప్పుడు ప్రాపర్గా హిమోగ్లోబిన్ అంటే బ్లడ్ తయారవుతుంది ప్లస్ హిమోగ్లోబిన్ తయారవుతుంది సో ఐరనే లేదనుకోండి అసలు ఎక్కడి నుంచి వస్తుంది రాదు అంటే బ్లడ్ ఫార్మేషనే జరగదు సో ఆ కూరలు తినకపోతే ఆ పాలు తాగకపోతే ఆల్టర్నేట్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే మన డేట్స్ ఉంటాయి రైట్ డేట్స్లో మంచి ఐరన్ ఉంటుంది ఓకే అలాగే మన గోధుమ గడ్డి అంటారు మళ్ళీ దీనికోసం మీరు ఎక్కడో మళ్ళీ అమెజాన్ లో సర్చ్ చేయకండి మీరు మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఓకే మన బాల్కనీలో ఒక ఏడు కుండీలు పెట్టేసుకోవాలి ఏడు కుండీలు పెట్టే ట్రే లాంటివి పెట్టేసేసుకోవాలి మండే నుంచి మీరు స్టార్ట్ చేసుకోండి ఒక్కొక్క ట్రేలో ఒక్కొక్క అంటే మండే ఒక గోధుమలు వేసేసేయండి రైట్ ట్యూస్డే ఇంకో ట్రేలో వేయండి అలా అంటే రోజు సోక్ చేసి అలా వేసేసేయండి సో ఈ మండే మీరు స్టార్ట్ చేస్తే రైట్ సండే కల్లా లాస్ట్ కల్లాస్ట్ వెళ్ళిపోతారు నెక్స్ట్ మండే కల్లా ఇక్కడ నుంచి గడ్డి వచ్చేస్తాయి గడ్డి గడ్డి ఒక సెవెన్ ఇంచెస్ గడ్డి వస్తుంది దాన్ని కట్ చేసేసి మిక్సీలో వేసి కొన్ని వాటర్ వేసేసుకోండి వాటర్ ఆ జ్యూస్ తాగండి బట్ వెరీ ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మీ టంగ్ యాక్సెప్ట్ చేయదు అంగ అసలే యాక్సెప్ట్ చేయదు కొంచెం తియ్యగానే ఉంటది సరే నేను ట్రై చేశాను యువర్స్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయొచ్చు కొంచెం మనీ వేసుకు ఇబ్బంది ఏం లేదు సో మంచి బెస్ట్ సోర్స్ అన్నమాట ఈ గోధుమ గడ్డ అనేది చాలా చాలా మంచి సోర్స్ సర్ హీట్ చేస్తుందా ఏమీ లేదు ఏమీ లేదు ఒకవేళ మీకు ఇది ఓపిక లేకపోతే అంటే మన హైదరాబాద్ లాంటి సిటీలో ప్రతి పార్క్ లో ప్రతి పార్క్ లో మీరు గేట్ ముందర వెళ్తే గోధుమ గడ్డ జ్యూస్ అమ్ముతారు ప్రతి పార్క్ లో నో డౌట్ అబౌట్ ఇట్ ఓకే సో అక్కడ మీరు తీసేసుకొని తాగేసేయండి ఇలా ఒక థర్టీ డేస్ మీరు ప్రాక్టీస్ చేస్తారు అనుకోండి ఖచ్చితంగా మీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది రైట్ సో దీంతో పాటుగా కొంచెం బాడీలో మోడరేట్ ఎక్సర్సైజ్ అనేది చేస్తూ ఉండాలి బయట ఫుడ్ తగ్గించాలి ప్రాసెస్ ఫుడ్ తగ్గించాలి సెమీ కుక్డ్ ఫుడ్ తగ్గించాలి సెమీ కుక్డ్ ఫుడ్ సెమీ కుక్డ్ ఫుడ్ ఈ ఇప్పుడు సార్టెడ్ ఫుడ్స్ అనేవి తీసుకోకూడదు మనం తీసుకోకూడదు అలా తీసుకోకూడదు అసలు తీసుకోకూడదు ఓకే ప్రాసెస్డ్ ప్రిజర్వేటివ్ అయితే మొత్తం బాయిల్ అయిపోవాలి లేకపోతే రాగా తినాలి రాగా తినాలే మధ్యలో ఉండకూడదు అచ్చా ఓకే సార్టెడ్ సార్టెడ్ కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటూ ఉంటారు కదా అని సో ఇలా ఐరన్ కంటెంట్ ఉన్న ప్రొడక్ట్స్ మీద కొంచెం ఫోకస్ చేసి రైట్ అండ్ నిద్ర నిద్ర సరిగ్గా ఉండాలి ప్లస్ స్ట్రెస్ తగ్గించుకోవాలి చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళ యూనిట్ టెస్ట్ మార్క్స్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లో పెడుతున్నారు పేరెంట్స్ వాట్సాప్ గ్రూప్ లో వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు సో ఆ పేరెంట్స్ ప్రెజర్ చేస్తున్నారు పక్కింటి వాళ్ళకి ట్వంటీ అవుట్ ఆఫ్ ట్వంటీ వచ్చాయి నీకు నైన్టీన్ అండ్ హాఫ్ ఎందుకు వచ్చాయి ఆఫ్ ఎటు పోయింది ఇలా ప్రెజర్ చేస్తున్నారు అనమాట అంటే అన్నెసెసరీగా పార్ట్ ఆఫ్ లైఫ్ చేస్తున్నారు స్ట్రెస్ సో ఆ స్ట్రెస్ తగ్గించుకొని కాస్త ఫుడ్ హ్యాబిట్స్ స్లీప్ సైకిల్ సెట్ చేసుకుంటే ఈ బ్లడ్ లేకపోవడం ఈ కడుపు దిగిపోవడం ఇవన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఓకే